అబ్దుల్లాపూర్మెట్, రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం అనాజ్పూర్ గ్రామంలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభ వైభవంగా సాగింది. ఈ కార్యక్రమానికి అబ్దుల్లాపూర్మెట్ తహసీల్దార్ సుదర్శన్ రెడ్డి అధ్యక్షత వహించగా, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గడ్డి అన్నారం వ్యవసాయ market committee chairman Chilaka Madhusudan Reddy, vice chairman C H Bhaskarachari, మాజీ ఎంపీపీ బుర్రరేఖ మహేందర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ బింగి దాస్ గౌడ్, అధికారులు, ఎంపీడీఓ శ్రీవాణి, అనాజ్పూర్ గ్రామ సెక్రటరీ సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐదు వందలు యూనిట్ల ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల వంటి పథకాల లబ్ధిదారులను గుర్తించి వారికి సేవలు అందించాలని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ పథకాలు అనాజ్పూర్ గ్రామానికి మాత్రమే పరిమితం కాకుండా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మొత్తానికి వర్తిస్తాయని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరికి సమాచారం చేరాలి, ఏ ఒక్కరూ పథకాల నుంచి వంచితం కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి కృషి చేస్తుందని తెలిపారు.
ఆత్మీయ భరోసాకి సంబంధించి ఒక చిన్న విషయము. ఇది ముఖ్యంగా మనకి ఇప్పుడు వచ్చిన జాబితా ఈ అనాజ్పూర్ గ్రామ పంచాయతీ కానీ మండల్ మొత్తం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎవరైతే ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజులు పనిని కంప్లీట్ చేసుకుని ఉన్నారో అలాంటి జాబితాని ప్రభుత్వం మనకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము మిగతా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో దీంట్లో ఆత్మీయ భరోసాకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలకు సారం ఇప్పుడు దరఖాస్తులు స్వీకరించబడతాయి. వాళ్ళ వాళ్ళల్లో కూడా ఎవరైనా భూమి
గా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మరి ప్రతి ఒక్కరికి గ్రామంలో ఏ పేదవాడు కూడా సమస్య లేకుండా ఉండొద్దు, ఏ పేదవాడు కూడా కనీసం కూడు గూడు ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ రోజు మన గ్రామానికి రావడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని ప్రభుత్వ పథకాలపై అవగాహన పొందారు. ప్రభుత్వం తమ సంక్షేమం కోసం చేస్తున్న కృషికి గ్రామస్తులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. అన
ముఖ్యంగా మన గ్రామంలో చాలా మంది గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే మలక్పేట ఎమ్మెల్యే
అనాజ్పూర్ గ్రామంలో గ్రామ సభ నిర్వహించుకొని ఎన్నికల ముందు ఏ బాబా కుర్చీలు ఏమంటే ఏమైందయ్యా మీకు? మేము వచ్చిందంతా కూడా ప్రభుత్వాన్ని మీ ముందుకు పంపింది.
ఆ రోజు ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్లను తెలంగాణ తెచ్చుకుందే ఈ రాష్ట్ర సంపదను, తెలంగాణలో సంపద ఎక్కువ ఉంది, తెలంగాణలో పేదరికం చెప్పినాం. పది సంవత్సరాలు అయింది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్లకు సంపద పంచుతామన్నాము. ఆ సంపద పంచేది పోయి కనీసం వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఇస్తలేము, ఒక పింఛన్ ఇస్తలేము. ఇలాంటి మాటలు మేము కూడా చెప్పినాం. చెప్పి ఎన్నికల ముందు ప్రజలకు కావలసిన పాలన తెస్తామని మనం గతంలో మలక్పేటలో ఉన్నాం, ఇప్పుడు ఇబ్రాహీంపట్నం అనే కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. ఇబ్రాహీంపట్నం గడ్డ మీద నేనే ప్రమ కోసం ఉన్న సంపద పంచుదామని ఆ రోజు మేము మాట ఇచ్చినాం. ఆ మాటలో భాగమే ఈరోజు ఈ ప్రజాపాలన మీటింగ్. అందుకే ఇప్పుడు మన అధికార యంత్రాంగం అంత వచ్చింది, ప్రజాప్రతినిధులంతా వచ్చినారు. ఇక్కడ ఉండేటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, ఎక్స్ ఎంపీపీలు కానీ, వైస్ చైర్మన్ కానీ, మన ఎంఆర్ఓ, ఎండిఓ, అధికార యంత్రాంగం అంతా, పోలీస్ యంత్రాంగం అంతా కూడా మీ ముంగటికి వచ్చింది ఈరోజు. ఎందుకు వచ్చింది అంటే ప్రభుత్వమైనా మీరైనా మేమైనా ఇదంతా ఒక కుటుంబంలా ఉంటే తప్ప పేద ప్రజలకు న్యాయం జరగదని, మీరు ఆఫీసుల చుట్టూ తిరగవలసిన పని లేదని, ఉండొద్దని మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. మీరు అర్థం చేసుకోండి. మీరు ఒక్క సంవత్సరం అయింది, మాకు ఇప్పటికి ఖాళీ నాలుగు పథకాలు వచ్చినాయి, ఇంకా ఆరు పథకం ఇంకో నా మూడు నాలుగు వచ్చేది ఉందని అనుకుంటున్నారు. నిజమే. మేము రాగానే రెండు వందల యూనిట్ల కరెంటు అంటే దాదాపు పదిహేను వందల రూపాయలు ఇంటింటికి మాఫీ చేసినాం. ఒకవేళ ఎవరైనా రాకుంటే రేపటి నుండి ఇక్కడ సెక్రటరీ ఎవరు బాబు? ఇక్కడ ఒక్కడవేనా? స్టాఫ్ ఎంతమంది ఉన్నారు గ్రామ పంచాయతీలో?
ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు సార్.
ఇరవై ఒక్క మంది ఉన్నారు. అందులో స్వీపర్లు ఎంతమంది, స్టాఫ్ ఎంతమంది?
పది మంది స్వీపర్లు ఉన్నారు సార్, ఒక ఎలక్ట్రీషియన్, ఒక డ్రైవరు, ఒక బిల్ కలెక్టర్, మిగిలిన నలుగురు స్కావెంజర్స్ ఉన్నారు సార్.
బిల్ కలెక్టర్.
మొత్తం మొత్తం ట్వంటీ వన్ ఉన్నారు సార్.
ఓకే, ఇరవై ఒక్క మంది. నువ్వు సెక్రటరీవా కారోబారువా?
పంచాయత్
పంచాయత్ సెక్రటరీ. ఓకే, ఎంతమంది కరెంటు బిల్లు మాఫ్ అయింది ఊర్లో?
మనకు వచ్చిన ఇంతకుముందు పన్నెండు వందల అప్లికేషన్ సార్. ప్రజాపాలనలో మొత్తం మాకు పదకొండు పదిహేను వందల నాలుగు అప్లికేషన్లు వచ్చినాయి సార్. అందులో పన్నెండు వందల మందికి అందరికి అయినాయి సార్. మిగిలిన వాళ్ళకి ఏమన్నా ఉంటే మేము ప్రజాపాలన సెంటర్ పంపిస్తాం.
అమ్మ, మీకు అందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు ఇందిరమ్మ కమిటీ ఉంది ఇక్కడ. ఎవరెవరున్నారా ఇందిరమ్మ కమిటీ ఇక్కడ ఈ ఊర్లో? ఇంకా ఐదుగురు ఉండాలి కదా. ఉండయా? ఉండు, నువ్వు కూర్చో, నేను చెప్తా. నువ్వు కూర్చోవు, నీ నీ సమస్య అందరి సమస్య చెప్తా నేను. నేను వచ్చింది అందుకు కూర్చో. ఇందిరమ్మ కమిటీలు ఉన్నారు. ఓకే, ఈ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కూడా ఉన్నారు కదా, అందరు కూడా తిరుగుతుంటారు కదా. మరి వాళ్ళ దగ్గర మనం ఓట్లకు పోతాం.
అందరు గ్రా గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను కొత్తగా వచ్చిన వచ్చి టూ మంత్స్ అయింది. నా పేరు నరేందర్ ఏఈ అబ్దుల్లాపూర్మెట్. ఈ రేషన్ కార్డు గురించి ఇష్యూ ఇది ఏది మన గృహజ్యోతి ఇష్యూలో ఏంటంటే, గృహజ్యోతి ఆ, అది ఎఫెక్ట్ కావాలంటే ఖచ్చితంగా మన దగ్గర రేషన్ కార్డు ఉండాలి, వైట్ తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ కరెంటు మీ కరెంట్ బిల్లు. మేము వస్తాం, మేము వచ్చినప్పుడు అవి కొంచెం సార్.
నీకు లక్ష రూపాయలు వస్తుండొచ్చు, వాళ్ళకేమొస్తుంది? నాకైతే ఎంత వస్తుందో నాకు కూడా తెలియదు ఇప్పటిదాకా. అది కూడా నేను వాడుకోను, నేను ప్రజల కోసం ఖర్చు పెడతా. మీరైతే ఖర్చు పెట్టుకోవాలి కదా, మీరు మీకు కూడా భార్య పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళకైతే ఇవ్వాలి కదా ఇచ్చే దాంట్లో. ఇవ్వాలా వద్దా? మరి నీ ఆయన అసిస్టెంటు, నీ అసిస్టెంట్ ఏమైనా మీరిద్దరు ఉన్నారు. మీడియా ముందుంటే మీకు కూడా గౌరవం పెరుగుతుంది. అందుకే కరెంటు బిల్లు విషయంలో కానీ రేషన్ కార్డు విషయంలో కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు కొంతమంది రాకుండా వచ్చు కూడా, వాళ్ళకు కూడా ఇంటింటికి మీరు వెళ్తున్నారు, సర్వే చేయండి. నువ్వు నాలుగు మూడు రోజులు అన్నావు, నీకు నాలుగు రోజులు ఐదు రోజులు టైం ఇస్తున్నా.
ఆరు వందల ఇరవై ఒకటి గ్యాస్ సబ్సిడీ పొందుతారు. పన్నెండు వందల ఇరవై ఒక్క రేషన్ కార్డులు ఉన్న కుటుంబాలు ఉన్నాయి ప్రజెంట్ మన గ్రామంలో. ఆరు వందల ఇరవై ఒక్క మందికి గ్యాస్ సబ్సిడీ వస్తుంది ఇక్కడ, ఆరు వందల ఇరవై ఒక్క మందికి. ఇంకా చాలామంది రేషన్ కార్డు లేని వారు ఉన్నారు ఈ గ్రామ సభలో, కాబట్టి వారందరూ రేషన్ కార్డు లేదు కాబట్టి వాళ్ళకి సబ్సిడీ రాకపోవచ్చు. ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వ్యక్తులకు ఆరు వందల ఇరవై ఒక్క మందికి ఇక్కడ సబ్సిడీ వస్తుంది.
రేషన్ కార్డు ఉన్నోళ్ళకి మాత్రం ఇప్పటిదాకా ఇచ్చిండ్రు మీకు. అందుకే చెప్పిన నేను, ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే అందరు రేషన్ కార్డు తీసుకోండి. ఇప్పుడు మేము ఇస్తున్నాం ఆ రేషన్ కార్డు ప్లస్ ఈ ఐదు వందల సబ్సిడీ. ఆ సబ్సిడీ కూడా రేషన్ కార్డుతో పాటుగా రేపటి నుంచి కార్డు రాగానే వస్తుంది. ఆ రేషన్ ఏదైతే సబ్సిడీకి మనం ఇది ఇస్తున్నామో ఇక్కడ పెట్టించండి, ఇక్కడనే ఇవ్వాలి వాళ్ళు. ఇప్పుడు అట్లాగే నువ్వు అది కూడా నోట్ చేసుకో. ఇప్పుడు ఈ లిస్టులో రెండు వందల కరెంటు యూనిట్ కావాలా, రేషన్ కార్డు కావాలి, గ్యాస్ సిలిండర్లకు ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి వస్తలేదు, రైతులకు ఎంతమందికి వచ్చింది, రాకపోతే ఎందుకు రాలేదు, ఇవన్నీ ఈ పథకాలు మొత్తం రావాల్సిందే, వీళ్ళకి అందవలసిందే. ప్రభుత్వ పథకాలు గతంలో ఇచ్చిన ఆర్టీసీ బస్ కావచ్చు, మేము ఎన్నికల కంటే ముందు ఆరు పథకాలు ఇస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ప్రజాపాలన తెచ్చి ఈరోజు ఆ పథకాలకు రూపకల్పన చేసి ఇప్పటికే ఒక నాలుగు మొదలుపెట్టి మిగతా అన్నీ కూడా ఇచ్చుకుంటూ ఇంకొకటో రెండో బ్యాలెన్స్ ఉన్నాయి. అప్పుల రాష్ట్రం అయింది కాబట్టి లేట్ అయింది. అయినా మేము నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్తున్నాం, ఉన్నటువంటి పరిస్థితిలో మేము ఇచ్చిన మాట కట్టుబడి మేము ప్రతి నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం ప్రమాణాలు చేస్తాం. మేము చెప్పే ఆరు పథకాలు అమలు చేయకుండా మేము గ్రామాలలో మీకు ఏమి మళ్ళా ఓట్లు అడిగే ముచ్చట లేదని ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ముందుకెళ్తున్నాం. అందుకే ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, ఎలక్ట్రిసిటీ బిల్లు, గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు, ఈరోజు ఇంకా మేము ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నాం. చెయ్యంగా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి మేము అన్నీ కూడా మార్గాలు వెతికినాం, అన్నీ చేస్తున్నాం. తప్పకుండా ప్రతి పేదవాని ఇంటి తలుపు తట్టుతాం, వాళ్ళకి అన్నీ అందించే కార్యక్రమాన్ని చేస్తాం.
ప్రజాప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గౌరవ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే, మనందరి అభిమాన నాయకులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు మన గ్రామం అనాజ్పూర్ గ్రామానికి రావడం జరిగింది. మరి గ్రామంలో ఎవరైతే పేదవారు ఉన్నారో, రేషన్ కార్డు లేనివారు, గత పది సంవత్సరాల నిరంకుశ పాలనలో ఏ పేదవాడికి రేషన్ కార్డు రాలేదు, ఏ పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు, ఏ పేదవాడికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రాలేదు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదమూడు నెలల్లోనే ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు, ప్రతి పేద మహిళకు బస్సు ప్రయాణంలో మహాలక్ష్మి స్కీమ్ కానీ, గృహజ్యోతి పథకం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇవన్నీ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది.